Hi everyone, welcome to my YouTube channel. నేను మీ జ్యోతి. ఈరోజు మన కిచెన్లో వచ్చేసరికి వేడి వేడి గులాబ్ జామ్ అండి. గులాబ్ జామ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, అందరికి ఇష్టమే కదా. ప్రాసెస్ చూసేద్దాం రండి. వేడి వేడి గులాబ్ జామ్ సూపర్గా ఉంటుందండి. చల్లారిన తర్వాత తింటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ప్రాసెస్ మొదలు పెడదామా? ఇంకా ఒక బౌల్ తీసుకొని 1 కప్ గులాబ్ జామ్ పిండి తీసుకున్నానండి. ఏమన్నా ఉండలు ఉన్నా కానీ అట్లా చేతితో కలుపుకోండి, అప్పుడు స్మూత్గా వస్తుంది పిండి. ఇంకా నేనైతే మిల్క్ వాడుతున్నానండి, లేదంటే వాటర్ వాడుకోండి. నేనైతే కొంచెం కొంచెం మిల్క్ వేసుకుంటూ మిల్క్ వాడానండి. సేమ్ చపాతీ పిండిలాగా కలిపేసి అలా పక్కన పెట్టేసుకుంటే పిండి బాగా నానుతుంది కాబట్టి కొంచెం పొంగుతుందండి. ఆ పొంగితేనే మనకి మంచిగా వస్తాయండి గులాబ్ జాములు. ఇంకా ఆలోపు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసి 1 కప్ గులాబ్ జామ్ పిండి తీసుకున్నాం కాబట్టి 2 కప్స్ షుగర్ తీసుకోండి. 2 కప్స్ వాటర్ అయితే సరిపోతుందండి. లేదంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోండి. 2 కప్స్ అయితే ఇంక సమానంగా సరిపోతుందండి. ఆ పందారంతా కరిగిపోయేదాకా పాకం వచ్చేలాగా బాగా కలపండి. దీనికి పాకం రావాల్సిన అవసరం లేదండి. కొంచెం ఏలుతో పట్టుకుంటే తెలుస్తుంది పందార పాకం, అలా వస్తే సరిపోతుందండి. కొంచెం లాస్ట్లో యాలకులు వేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది కదా యాలకులు వేస్తే. యాలకులు వేసిన తర్వాత అది కొంచెం స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసేయండి. చూడండి పందార పాకం ఎంత బాగా మరుగుతుందో. అట్లా మరుగుతున్నప్పుడు బాగా గంటతో కలిపి ఒకసారి చేతితో అట్లా పట్టుకొని చూడండి, మనకి పాకం తెలుస్తుంది. ఊరికి అట్లా తగిలినా సరిపోతుందండి. ఇక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఆ లోపు ఇంక స్టవ్ ఆన్ చేసి ఇంకొక గిన్నె పెట్టేసి 100 గ్రామ్స్ ఆయిల్ వేసానండి. ఎందుకంటే ఇప్పుడు చూడండి, అది గులాబ్ జామ్ పిండి చూడండి ఎంత బాగా పొంగిందో. ఆ మాత్రం పొంగితే సూపర్గా వస్తాయండి గులాబ్ జాములు. చిన్న చిన్నవిగా చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ నూనెలో వేస్తాం కదా, బాగా పొంగుతాయి కదా, బాగా పెద్దగా అయిపోతాయి. చాలా చిన్నవి చేసుకోండి. ఇంకా ఆలోపు ఆయిల్ కాగిందో లేదో చూసుకొని 1-2 సార్లు వేసి చూడండి. ఆయిల్ అది చూడండి ఎంత బాగా కాగిందో. చిన్న చిన్నగా వేసుకోండి, ఎందుకంటే నూనె మీద పడుతుంది కదా, చూసి వేసుకోండి. బాగా కాగింది ఆయిల్. నేను ఒకేసారి 4 వేసానండి, ఎమ్మట్లోనే కాలిపోతాయండి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేస్తే సరిపోతుంది. చూడండి ఎంత బాగున్నాయి గులాబ్ జాములు, ఊరికనే వేయిస్తున్నాయి. అసలు నూనె కూడా ఏమీ పట్టలేదండి వాటికి, చాలా బాగా వచ్చిందండి అసలు. చూడండి ఎంత బాగున్నాయి, కలర్ కూడా గోల్డెన్ కలర్ వచ్చేసరికి సూపర్గా వచ్చాయి. ఇంక మిగతా అన్నీ కూడా అలానే వేపేసి ఇంకా గిన్నెలో పక్కన పెట్టేశానండి. ఇంకా అవన్నీ అట్లా వేయించిన తర్వాత ఇంక అన్నీ అలానే మిగతా అన్నీ కూడా అలానే చేశానండి. ఇంక చేసి అలా పక్కన పెట్టేశాను. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయి, ఆయిల్ కూడా బాగా కాగింది కదా. గులాబ్ జాములు చూడండి, మనం చిన్న ఉండలు చేసుకుంటే ఎంత పెద్దగా అయ్యాయో చూడండి. కానీ మిగతా అన్నీ కూడా అలా చేసుకుని ఒక ప్లేట్లో పెట్టేశాను. చూడండి ఎంత చక్కగా వచ్చాయి. మనం ముందు పందార పాకం పట్టుకున్నాం కదండి, చూడండి పొగలు వస్తున్నాయి కదా. కొంచెం గోరువెచ్చగున్నప్పుడే వేయాలండి, అప్పుడే గులాబ్ జామ్ టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం చల్లారిన తర్వాత లాస్ట్లో కొంచెం వెచ్చగా ఉన్నప్పుడు వేయండి. ఆ ఫ్లేవర్ అనేది గులాబ్ జాములకు పడితే టేస్ట్ చాలా బాగుంటుంది. వేడి వేడి గులాబ్ జామ్ రెడీ అండి. చల్లారిన తర్వాత తినండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి టేస్ట్ కూడా తెలుస్తుంది. కొంతమంది వేడిగా ఉన్నప్పుడు కూడా తింటారు, కానీ చల్లారిన తర్వాత తింటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ పందార పాకం అనేది గులాబ్ జామ్కి పడుతుంది కదా, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా ఇంట్లోనే చేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి. చూడండి ఎంత చక్కగా కుదిరాయి. వేడి వేడి గులాబ్ జామ్ రెడీ, సూపర్గా వచ్చాయండి.
మా ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు కానీ, చుట్టాలు కానీ, ఫ్రెండ్స్ కానీ వచ్చినప్పుడు ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. వావ్, సూపర్గా చేశారని కూడా అంటారు. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you so much watching my video.